అందరికీ ప్రైజ్ the lord. అపోస్తులుడైన యోహాను గారు డొమిషియన్ చక్రవర్తి పాలనలో క్రీస్తు శకం 95 లేదా 96లో పత్మాసు అనే ద్వీపానికి పంపబడ్డాడు అని ఆదిమ సంఘ పండితులు చరిత్ర తెలుపుతుంది. ఈ పత్మాసు దీపము ప్రస్తుతం ప్యాట్మోస్ అని పిలువబడుతుంది. ఈ పత్మాసు దీపము నుండే దేవుడు తెలిపిన దర్శనములను, మాటలను యోహాను గారు ప్రకటన గ్రంథముగా రాశారు. ఇది గ్రీసు దేశంలో ఎజిషియన్ సముద్రము మరియు తూర్పు మధ్యధర సముద్రంలో ఉన్న 15 పెద్ద దీవులు మరియు 150 చిన్న దీవులు ఒకటిగా ఉంది. వీటిలో అతి ప్రాముఖ్యమైన ద్వీపము పత్మాసు దీపము. ఇది 45.039 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. 1999లో ఇక్కడే యోహాను గారు దర్శనం పొందిన గృహం కూడా ఉంది అని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కన్వెన్షన్ నిర్ధారించింది మరియు ప్రపంచ ప్రాముఖ్య ప్రదేశంగా గుర్తించింది. ఆమెన్.